రావణుడంటే అందరూ అనుకున్నట్టు కేవలం పది తలల రాక్షసుడే కాదు. ఆయన గొప్ప పండితుడు, శివభక్తుడు, సంగీతంలో కూడా ప్రజ్ఞ ఉంది, లంకాధిపతి.
అవును.
కాని ఇంత జ్ఞానం, ఇంత శక్తి, ఇంత భక్తి ఉన్నా కూడా ఆ అహంకారం అది ఎలా దెబ్బతీసిందో చూద్దాం.
సరే, చాలా ఆసక్తికరంగా అనిపిస్తోంది. మరి రావణుడి పుట్టుక దగ్గర నుంచే మొదలు పెడదామా? అదేదో అసాధారణంగా జరిగిందంటారు కదా.
నిజమే, అతని పుట్టుకే కొంచెం విచిత్రం. తల్లి కైకసి రాక్షస వంశం, శ్రవసు గొప్ప ఋషి.
హో, అంటే ఒక ఋషికి రాక్షస స్త్రీకి దీని వెనుక ఏదో ప్లాన్ ఉందంటారా?
ఉంది. కైకసి తండ్రి సుమాలి, ఆయనే రాక్షసరాజు. తన కూతురికొక బ్రాహ్మణుడితో పెళ్లి చేస్తే పుట్టే పిల్లలకు రాక్షసుల బలం, బ్రాహ్మణుల తెలివి, తేజస్సు రెండూ వస్తాయని ఆశించాడు.
అంటే కావాలనే పంపించాడనమాట కైకసిని.
అవును, ఒక రకంగా వ్యూహం అది.
కాని విశ్రవసు మహర్షి ముందే హెచ్చరించారని కూడా అంటారు.
అవును, చెప్పారు. కైకసి ఆయన్ని కలిసిన సమయం ఆమెలోని రాక్షస స్వభావం వల్ల పుట్టబోయే పిల్లలు శక్తివంతులవుతారు, కాని వాళ్ల మనసులు క్రూరంగా ఉండొచ్చు, లోకానికి మంచిది కాదని అన్నారు.
అయినా కూడా ఆమెను స్వీకరించారా?
కరుణతో స్వీకరించాడు. బహుశా కైకసి కూడా తన తండ్రి కోరిక నెరవేర్చాలనే పట్టుదలతో ఆ హెచ్చరికను అంతగా పట్టించుకోలేదేమో.
సరే, తర్వాత వారికి నలుగురు పిల్లలు: రావణుడు, కుంభకర్ణుడు, విభీషణుడు, శూర్పణఖ. వీరిలో రావణుడే పెద.
అవును.
ఇక రావణుడి పది తలలు, ఇది చాలా ఫేమస్ కదా. వాటికేదైనా ప్రత్యేక అర్థముందా? కేవలం పది తలలా లేక?
అంటే మొత్తం పది విద్యలపై ఆయనకున్న పట్టుకి, పాండిత్యానికి గుర్తు అంటారు.
ఓ, అలాగా.
అది అతని తెలివితేటలకు, జ్ఞానానికి ప్రతీక. చిన్నప్పణ్నుంచే అంటే చాలా తెలివైనవాడు, ధైర్యవంతుడు, కాని అంతే గర్వం కూడా, ఆశయాలు కూడా చాలా పెద్దవి.
హ్మ్. శాస్త్రాలు, కళలే కాదు, సంగీతంలో కూడా గొప్ప విద్వాంసుడట కదా. వీణ బాగా వాయిస్తాడని.
అవును, ఆ వీణ వాయిస్తుంటే దేవతలు కూడా మైమర్చిపోయేవారట. అంత గొప్ప సంగీత జ్ఞానముంది.
ఇంత ప్రతిభ ఉన్నా అతని ఫోకస్ అంతా పవర్ మీదే ఉండేది కదా. అజేయంగా మారాలి, ఈ కోరిక ఎందుకంత బలంగా?
అదే అతని మెయిన్ గోల్. ఎవరు తనను ఓడించకూడదు, దేవతలు, రాక్షసులు, యక్షులు ఎవరు. ఆ కోరికతోనే బ్రహ్మకోసం వేల ఏళ్లు ఘోరమైన తపస్సు చేశాడు.
ఎలాంటి తపస్సది?
చాలా కఠినమైనది. ఒంటికాలు మీద నిలబడటం, పంచాగ్ని మధ్యలో కూర్చోవడం. అంటే నాలుగు వైపులా అగ్ని, పైన సూర్యుడు. అబ్బో!
బ్రహ్మ ప్రత్యక్షం కాకపోయేసరికి తన తలలు ఒక్కొక్కటిగా నరికి ఆ అగ్నిలో వేయడం మొదలుపెట్టాడు. అతని పట్టుదల, ఆ సంకల్పం చూడండి. తొమ్మిది తలలు నరికేశాడు. ఇక పదోది నరకబోతుంటే అప్పుడు బ్రహ్మ ప్రత్యక్షమయ్యాడు.
ఆ తీవ్రతకు చలించి వచ్చాడన్మాట.
అంతే, వచ్చి వరం కోరుకోమన్నాడు. రావణుడు వెంటనే అమరత్వమడిగాడు. కాని బ్రహ్మ అది కుదరదన్నారు.
సరే, మరి అప్పుడు?
అప్పుడు రావణుడు చాలా తెలివిగా అడిగాడు. చూడండి, దేవతలు, రాక్షసులు, గంధర్వులు, యక్షులు, నాగులు, ఇలా ఆకాశం, పాతాళం, భూమి మీద ఉన్న బలవంతులందరి పేర్లు చెప్పి వాళ్లలో ఎవరి చేతిలోనూ నాకు చావు ఉండకూడదు అని కోరాడు.
భలే తెలివిగా అడిగాడే.
అవును, చాలా స్పెసిఫిక్గా.
అయితే ఈ లిస్ట్లో ఒకణ్ణి మర్చిపోయాడట కదా, అదే?
కరెక్ట్. మానవులని, వానరులని వాళ్ళని లెక్క చేయలేదు, వీళ్ళేం చేస్తారులే అని. ఒక రకమైన అహంకారం.
వాళ్ళని చాలా తక్కువ అంచనా వేశాడన్మాట.
అంతే. బ్రహ్మ సరే అన్నాడు. ఈ చిన్న చిన్న నిర్లక్ష్యమే, ఆ గర్వమే చివరకు ఒక మనిషి చేతిలో వానరుల సహాయంతో అతని చావుకి కారణమైంది.
సరే, ఈ వరగర్వంతో ఇక రావణుడు ఆగలేదు కదా. ముల్లోకాలను జయించడం.
అవును, అందర్నీ జయించాడు. తన అన్న కుబేరుడిని కూడా ఓడించాడు.
కుబేరుడి దగ్గరున్న లంక, స్వర్ణ లంక, దాన్ని తీసుకున్నాడు. ఆ పుష్పక విమానం కూడానా?
అవును, రెండు. విశ్వకర్మ కట్టిన ఆ బంగారు లంక, మనోవేగంతో వెళ్లే పుష్పక విమానం రెండూ రావణుడి వశమయ్యాయి.
అసలు రావణుడి పాలనలో లంక ఎలా ఉండేది? చాలా గొప్పగా వర్ణిస్తారు కదా.
ఓహో, అద్భుతం! ఎక్కడ చూసినా బంగారు మేడలు, పెద్ద పెద్ద రోడ్లు, గార్డెన్స్, సంగీతం, నాట్యం, అసలు స్వర్గంలా ఉండేదట.
ప్రజలకెలా ఉండేది? భయమా, గౌరవమా?
రెండు, భయం ఉండేది, గౌరవం ఉండేది. ఆయన సమర్థుడైన పాలకుడే. కానీ ఆ అధికారం పెరిగే కొద్దీ గర్వం కూడా పెరిగిపోయింది. నెమ్మదిగా అది క్రూరత్వంగా మారింది.
ఇక్కడే ఇంకో ఆశ్చర్యకరమైన విషయం, అతని శివభక్తి. ఇంత అహంకారం, రాక్షసగుణం ఉన్నవాడిలో అంత స్వచ్ఛమైన భక్తి ఎలా? ఇది కొంచెం
ఇదే ఇదే రావణుడి వ్యక్తిత్వంలోని కాంప్లెక్సిటీ. అతను పూర్తిగా బ్లాక్ అండ్ వైట్ క్యారెక్టర్ కాదు.
అవును.
ఒకసారి ఏమైందంటే, తన బలం చూపించుకోవాలని కైలాస పర్వతాన్ని ఎత్తేయాలని చూశాడు. శివుడిల్లు కదా.
శివుడిల్లే ఎత్తేయాలని చూశాడా?
అవును. అప్పుడు శివుడు ఊరికే తన కాలి బొటనవేలితో ఆ కొండని కొంచెం నొక్కాడు, అంతే.
అప్పుడు
రావణుడి చేతులు దాని కింద నలిగిపోయాయి, విలవిల్లాడిపోయాడు. అప్పుడు తెలిసొచ్చింది తన బలం ఎంత అల్పమో అని.
తన తప్పు తెలుసుకున్నాడా?
తెలుసుకున్నాడు. పశ్చాత్తాపంతో శివునిని స్తుతిస్తూ శివతాండవ స్తోత్రం పాడాడు.
ఓ, ఆ శివతాండవ స్తోత్రం పాడింది అప్పుడా?
అవును. ఆ సామగానానికి, ఆ భక్తికి కైలాసమే కదిలిపోయిందట. శివుడు కరిగిపోయి అతన్ని క్షమించి చంద్రహాసం అనే ఖడ్గాన్నిచ్చాడు.
చంద్రహాసం చాలా శక్తివంతమైన ఖడ్గమంటారు కదా?
అవును, చాలా పవర్ఫుల్. అతను గట్టిగా ఏడిచాడు కాబట్టి రావణం అంటే రోదించడం, రావణుడు అని పేరు కూడా అప్పుడే వచ్చిందని అంటారు.
హో.
చూడండి, అతనిలో భక్తి నిజమే, అహంకారము నిజమే, ఈ రెండూ కలిసే ఉన్నాయి.
అద్భుతం! ఈ కథ వింటే గౌరవం పెరుగుతుంది. కాని ఇదే రావణుడు సీతను అపహరించాడు. అక్కడే కదా పతనం మొదలైంది. కేవలం శూర్పణఖ ముక్కు చెవులు కోశారనే కోపమా, లేక ఇంకేమైనా ఉందా?
శూర్పణఖ అవమానం అది ఒక స్పార్క్ లాంటిది. అప్పటికే రావణుడిలో అహంకారం బాగా పెరిగి ఉంది. ముల్లోక విజేతను నేను, నా చెల్లెల్ని సామాన్య మనుషులు అవమానిస్తారా అనే కోపం అది గట్టిగా గాయపరిచింది.
అయితే శూర్పణఖ ఊరికే ఏడవడమే కాకుండా
ఆమె ఇంకా రెచ్చగొట్టింది. లంకకెళ్ళి జరిగిన అవమానం చెప్పి ఆపకుండా సీత అందాన్ని విపరీతంగా వర్ణించింది.
అంటే కావాలనే రావణుడి మనసు మార్చిందా?
అవును, ఆమె నీకే తగినది, లంకకు రాణి అవ్వాలి అని నూరిపోసింది. దాంతో ప్రతీకారంతో పాటు సీత మీద మోహం, ఆమెను పొందాలనే దురాశ కూడా కలిశాయి.
ఈ మూడు కలిసి అతన్ని
అధర్మం వైపు నడిపించాయి. మారీచుడు సాయంతో సీతను ఎత్తుకెళ్లాడు. అదే అదే అతని పతనానికి అసలు నాంది.
సరే, సీతను తీసుకురావడానికి రాముడు వానర సైన్యంతో లంక మీదకొచ్చాడు. హనుమంతుడు వెళ్లి లంకను కాల్చి హెచ్చరించినా వినలేదు. సొంత తమ్ముడు విభీషణుడు మంచి చెప్పినా
వినలేదు. అప్పటికి అహంకారం కళ్లను కప్పేసింది. విభీషణుడు ఎంత చెప్పాడు, అన్నా తప్పు చేశాం, సీతను ఇచ్చేయ్, రాముడితో సంధి చేసుకో అని. కాని రావణుడు నువ్వు శత్రువుతో కలిశావు, దేశద్రోహివి అని అవమానించి వెళ్ళగొట్టాడు.
అయ్యో!
ఆ క్షణం, ధర్మాన్ని కాలదన్నిన ఆ క్షణమే అతని పతనం మొదలైంది.
ఆ తర్వాత యుద్ధం మహాభీకరంగా జరిగింది కదా.
ఎందరో మహావీరులు చనిపోయారు. కుంభకర్ణుడు, రావణుడి కొడుకు మేఘనాథుడు, ఇంద్రజిత్తు, సైన్యమంతా నాశనమైంది.
అయినా రావణుడు లొంగలేదు. చివరికి రామరావణ యుద్ధం
భీకరంగా జరిగి రాముడు ఎన్నిసార్లు రావణుడి తలలు నరికినా బ్రహ్మవరం వల్ల అవి మళ్లీ వచ్చేస్తున్నాయి.
మరి ఎలా చనిపోయాడు? ఏదో రహస్యముందంటారు కదా.
అక్కడే విభీషణుడి పాత్ర మళ్లీ వస్తుంది. రావణుడి చావు రహస్యం అతని నాభిలో ఉన్న అమృత కలశంలో ఉందని విభీషణుడు రాముడికి చెప్పాడు. అది ఉన్నంతవరకు చావులేదు. రాముడు ఆ రహస్యం తెలుసుకుని అగస్త్యుడు చెప్పిన ఆదిత్య హృదయం చదివి చివరికి బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. అది నేరుగా వెళ్లి ఆ నాభిని కొట్టి అమృతాన్ని ఇంకింపజేసింది. దాంతో ఆ మహారావణుడు నేలకూలాడు. ఒక యుగం ముగిసింది.
ఇది ఈ చివరి ఘట్టం చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. చనిపోతున్న రావణుడి దగ్గరికి రాముడు వెళ్లి నమస్కరించి జ్ఞానం చెప్పమని అడిగాదట. నిజమేనా?
అజమే, ఇది Ramayana లో చాలా గొప్ప సన్నివేశం. రాముడు శత్రువుగా చూడలేదు. రాముడులోని పండితుడిని, రాజుని, భక్తుడిని గౌరవించాడు.
వెళ్ళి ఏమడిగాడు?
లక్ష్మణుడితో కలిసి వెళ్లి, రాజా, మీరు గొప్ప జ్ఞాని, వెళ్తూ వెళ్తూ నాకు రాజనీతి, ధర్మ సూక్ష్మాలు చెప్పండి అని వినయంగా అడిగాడు.
అంటే శత్రువులో కూడా
మంచిని చూడటం, జ్ఞానాన్ని గౌరవించే రాముడి గొప్ప.
మరి రావణుడేం చెప్పాడు? ఆ చివరి మాటలు.
రావణుడు చివరి శ్వాసలతో రాముడి గొప్పతనాన్ని గుర్తిస్తూ చెప్పాడు. రామా, మంచి పనులు వాయిదా వేయ, చెడు పనులను వాయిదా వేయ. నేను అదే తప్పు చేశాను. ముఖ్యంగా గర్వం, గర్వము ఎప్పుడు ఉండకూడదు. వినయం లేని శక్తి వినాశనానికి. నేను లోకాలన్నిటినీ గెలిచాను కాని నాలోని అహంకారాన్ని గెలవలేకపోయాను అని. ఆ పది తలలు ఓటమితో కాదు, సత్యాన్ని తెలుసుకున్న జ్ఞానంతో వంగాయంట.
అంటే రావణుడి కథ కేవలం ఒక రాక్షసుడి కథ కాదు, మనలోని మన స్వభావంలోని లోతుల్ని చూపిస్తుంది.
ఖచ్చితంగా మనందరిలోనూ ఉంటాయి కదా, మంచి చెడు, జ్ఞానం అహంకారం, భక్తి కోరిక.
వీటి మధ్య పోరాటమే రావణుడి కథ.
ఆయన వేదాలు చదివాడు, వీణ వాయించాడు, స్తోత్రాలు రాశాడు.
అవును, లంకను అద్భుతంగా పాలించాడు. కాని ఆ అహంకారం అదే అంతటిని నాశనం చేసి.
విచిత్రమేంటంటే శ్రీలంకలో ఇప్పటికి కొందరు రావణుడిని హీరోగా చూస్తారట కదా.
అవును, కొందరు ఆయన్ని తమ జాతి వీరుడిగా, రక్షకుడిగా పూజిస్తారు.
అదే మన దగ్గర దసరాకి రావణుడి దిష్టిబొమ్మని కాలుస్తాం, చెడు మీద మంచి గెలుపుకి గుర్తుగా. ఒకే వ్యక్తి మీద ఇంత భిన్నమైన అభిప్రాయాలా?
ఇదే అతని సంక్లిష్ట. కొందరికి ఆయన శక్తికి, జ్ఞానానికి గుర్తు, మరికొందరికి అహంకారానికి, అధర్మానికి. రెండూ నిజమేనేమో కొంతవరకు.
ఒక పుస్తకంలో వాక్యముందంటున్నారు, అతను చెడ్డవాడిగా పుట్టలేదు.
అవును, అధికారం సేవ చేయడానికే కాని పాలించడానికి, స్వార్థానికి కాదని విషయం మర్చిపోవడం వల్లే అలా అయ్యాడు అని.
చాలా లోతైన మాట. మరి ఈ మొత్తం చర్చ సారాంశమేంటి? రావణుడి జీవితం మనకి ఏం చెబుతోంది?
ఇది కేవలం పాత కథ కాదు. అధికారం, జ్ఞానం, అహంకారం, వినయం వీటన్నిటి మధ్య బ్యాలెన్స్ ఎంత ముఖ్యమో చెప్తోంది.
అంటే శక్తి వచ్చినప్పుడు, జ్ఞానమున్నప్పుడు వినయం ఎలా కాపాడుకోవాలి?
అవును, ఈ కథ మన ముందొక ప్రశ్న ఉంచుతోంది. మనందరిలోనూ ఎంతో కొంత రావణుడి లక్షణాలు ఉంటాయి కదా.
ప్రతిభ, కోరికలు, కొన్నిసార్లు గర్వం.
అవును, వీటి మధ్య సమతుల్యత ఎలా? ముఖ్యంగా అధికారం, పేరు, ప్రతిష్టలు వచ్చినప్పుడు ఎలా ఉండాలి?
రావణుడి కథ నుంచి మనం నేర్చుకోవలసిన పాఠం నేటి జీవితానికి ఎలా అన్వయించుకోవాలి? అధికారం, వినయం ఈ రెండింటి మధ్య సరైన దారి ఎలా?
ఇదే ఆలోచించాల్సిన విషయం. గర్వాన్ని వదిలి వినయాన్ని ఎలా పెంపొందించుకోవాలి? జ్ఞానాన్ని, శక్తిని మంచికి ఎలా ఉపయోగించాలి? ఈ ప్రశ్నలతోనే ఈనాటి మన పరిశీలనను ముగిద్దాం. ఆలోచించండి.